హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియోలో ధనియాల karapodi ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. టేస్టీ టేస్టీ dhanyalakarapodi చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ dhanyalakarapodi ఇడ్లీలోకి, దోశల మీద జల్లుకోవడానికి, అంతేకాకుండా అన్నంలో నెయ్యి వేసుకుని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ karapodi తయారీకి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం తినే కారాన్ని బట్టి పది నుండి పదిహేను ఎండుమిరపకాయలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. ఇది విధంగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మిరపకాయలను వేరే ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు ధనియాలు తీసుకుని ఇదే ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ ధనియాలని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా అలాగని మరీ తక్కువగా కాకుండా సమానంగా ధనియాలు వేయించుకోవాలి. ఈ విధంగా ధనియాలు వేగిన తర్వాత దీనిలో టూ స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు జీలకర్ర ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఇలా వేగుతున్నప్పుడే ఇప్పుడు ఇందులోనే బాగా వాష్ చేసుకుని ఆరబెట్టుకున్న కరివేపాకును తీసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ వేయించి అట్టబెట్టుకున్న ఎండుమిరపకాయలను మిక్సీ గిన్నెలోకి తీసుకుని మెత్తగా ఆడి అట్టబెట్టుకోవాలి. తర్వాత చల్లారిన ఈ ధనియాలు, జీలకర్ర, కరివేపాకు మిశ్రమాన్ని మిక్సీ గిన్నెలోకి తీసుకుని మెత్తగా ఆడుకోవాలి. ఇప్పుడు దీనిలోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రెండు స్పూన్లు ఉప్పు వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత లాస్ట్లో ఒక పది వెల్లుల్లి రబ్బలను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన dhanyalakarapodi రెడీ అయిపోయింది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు కదా. ఎంతో రుచికరమైన టేస్టీ karapodi తయారీ విధానాన్ని చూసారుగా. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel.